శిల్ప అక్క గారి వాళ్ళ పిన్ని గారిని వేదిక పైన ఎక్కడో దేశాలు ఎక్కడో ఉండి ఎక్కువ మంది ఏం చేస్తారంటే, నేను 7 years యూఎస్లో ఉన్నాను, ఎప్పుడు డాలర్ మాయలో పడి డాలర్ని లెక్క పెడుతూ ఉంటాం. కానీ వారు ఆ ధ్యాస వదిలేసి ఎక్కడో ఉండి ఇక్కడున్న పిల్లల కోసం, ఇక్కడున్న భూమి తల్లి కోసం, ఇక్కడున్న రైతుల కోసం ఏ సంబంధం లేదు. చాలామంది శిల్పా గారు అసలు చూసే ఉండరు. సో ఇంత ప్రేమ, ఇంత ఆప్యాయత వారు మనసులో పెట్టి ఇంతమందిని ఇక్కడ గ్యాదర్ చేసి ఇంతమందిని మన చెంతకు తీసుకొచ్చి ఆరోగ్యం పైన కానీ, వ్యవసాయం పైన కానీ, ప్రకృతి వ్యవసాయ విధానాల పైన కానీ చెప్పడం అనేది నిజంగా చాలా చాలా గొప్ప విషయం. సో వారి కుటుంబంలో పుట్టిన ఈ సంకల్పం ఇప్పుడు మనందరికీ ఒక అవలంబనగా ఉంది. ఇంతకుముందు గంగాధర్ సారు, దామోదర్ నాయుడు సారు, ఇట్లాంటి వాళ్ళని చాలామంది మనం ఎక్కడెక్కడో చూస్తుంటాము. కానీ వాళ్ళ ఇక్కడికి వచ్చినప్పుడు సార్ వాళ్ళని చూసినప్పుడు వారు చేస్తున్న ఈ కార్యక్రమాలన్నింటినీ మనం రైతులతో కలిసి చేస్తున్నప్పుడు చాలా గొప్పగా ఉంటుంది. సో అలాగే రాధికమ్మ గారు సద్భావన అనేవారు ఒక ఆర్గనైజేషన్ని పిల్లలకి మెంటర్గా కూడా పేరెంటింగ్ కూడా చేస్తున్నారు. అది కూడా ఇనాగ్రేట్ చేస్తారు. తర్వాత ప్లాస్టిక్ ఫ్రీ తిరుపతి నుంచి సుమనా మేడం గారు, అనిల్ సార్ గారు, ఇక్కడ తిరుమలలో మనం 7 కొండలే చూస్తున్నాం, అందరికీ 7 కొండలే. తిరుమల పైన 8వ కొండ ఒక కొండ ఉంది. ఎట్లా అంటే మనం తీసుకెళ్ళిన ప్లాస్టిక్ అంతా ఒక కొండలాగా పరిచి ప్లాస్టిక్ వేయడం, తర్వాత మట్టి వేయడం, ప్లాస్టిక్ వేయడం, మట్టి వేయడం, దాదాపు 100 అడుగుల కొండని పేర్చారు. ఆ కొండని మనం తీయాలంటే ముందు మన పరిసరాలు కూడా శుభ్రం చేసుకోవాలి. ప్లాస్టిక్ the pilgrim area కాబట్టి చాలా ప్లాస్టిక్ ఇక్కడికి వచ్చి చేరుతూ ఉంది. చేరడం వల్ల ఏమవుతుందంటే ఇక్కడ ఉన్న లేక్స్ కానీ, లేకపోతే కెనాల్స్ కానీ, లేకపోతే మున్సిపల్ కాలువలు కానీ అన్నీ కూడా ప్లాస్టిక్తో నిండిపోయినాయి. ఇప్పుడు చాలా కాలేజెస్ని ప్లాస్టిక్ ఫ్రీ యూనివర్సిటీ కింద కన్వర్ట్ చేసాం చాలా స్కూల్స్ నుంచి. సో చెప్పాలంటే అనిల్ సారు, సుమనా మేడము, ఇంకా జయరామ్ సారు, ఇంకా చాలామంది మార్కండేయ రాజు గారు, రామకృష్ణ నాయుడు గారు, వీళ్ళంతా ఇనిషియేట్ తీసుకొని చేస్తున్నారు. అది కూడా పోస్టర్ కూడా ఇనాగ్రేట్ చేస్తారు తర్వాత. సో ఇప్పుడు సద్భావన గురించి మేడంని రెండు మాటలు చెప్పవలసిందిగా కోరుతున్నాను.